హలో అండి, welcome back to our channel odishalomeandhraammayi. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బీరకాయ చనగపప్పు కూర చేస్తున్నాను. చాలామందికి ఇష్టం ఈ కర్రీ అంటే. అసలు ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఉంటారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు, ఎందుకో అంత టేస్టీగా ఉంటుంది. అందుకే మీకు ఇష్టమా లేదా కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే బీరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. బీరకాయని ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ చేదుగా ఉంటే మొత్తం కూర అంతా కూడా పాడైపోతుంది. శనగపప్పుని అయితే ఒక గంట పాటు నానబెట్టి అయితే ఉంచాలి. అందులో వాటర్ అంతా కూడా తీసి రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని అయితే బాగా వేగించాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే బాగా మగ్గించాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుకునే ఛాన్స్ ఉంది. శనగపప్పు కూడా వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కలిసేలాగా అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి అయితే ఉడకనివ్వాలి. మనం వాటర్ వేయకుండానే బీరకాయ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో అయితే బీరకాయ కూడా చాలా బాగా ఉడికిపోతుంది. దాని తర్వాత వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకొని కొంచెం గరం మసాలా కూడా వేసుకొని అయితే మరొకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని కనీసం 3 to 4 whistles అన్నా కూడా రానివ్వాలి. శనగపప్పు బాగా ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లోనే కాకుండా నార్మల్గా కూడా ఉడికించవచ్చు. అదైతే కొంచెం టైం టేకెన్ కాబట్టి నేను కుక్కర్లో అయితే పెట్టేశాను. 4 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే శనగపప్పు చాలా బాగా ఉడికింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ప్లేట్లో అన్నం అంతా కూడా ఖాళీ అయిపోవాల్సిందే ఈ కూర ఉంటే. చూసారు కదా బీరకాయ శనగపప్పు కూర. మీలో ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.